ఆలికి అన్నం పెట్టొచ్చు, ఆలికి అన్నం పెట్టి ఊరికి అన్నం పెట్టానంటే క్షంతవ్యం కాదు, సరైనది అవ్వదు. తప్పనిసరిగా ఈ బిడ్డలకు ఉద్యోగాలు కావాలంటే ఈ బిడ్డల సంక్షేమ పథకాలు రావాలి. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నా మీ సందర్భంగా మిత్రులారా, ఈ కూటమి ప్రభుత్వం ప్రాణాలిస్తే వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం మహిళల మానాలిస్తే వచ్చింది. నా డాక్టర్ సుధాకర్ ప్రాణమిస్తే ఈ ప్రభుత్వం వచ్చింది. నా పులివెందుల నాగమ్మ మానవిస్తే ఈ ప్రభుత్వం వచ్చింది. ఎంతోమందిని ముఖాల మీద ఉత్సవ పోశారు, పోలీస్ స్టేషన్లో శిరోముండనాలు చేశారు, గర్జించాం జగన్మోహన్ రెడ్డి గారి మీద. ప్రజల్ని దీవించమన్నాం, శరణగోరాం, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఎస్సీలు ఎస్టీలు బీసీలు కలిసికట్టుగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి. జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో రాష్ట్రం బాగలేదు, మరోమారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కుక్కలు చింపిన ఇస్తరై ఇప్పటికయ్యింది, ఆ ఇస్తరు కూడా మిగలదని చెప్పి ప్రార్థించాం. అమరావతి రాజధానిలో మహాపాదయాత్రలు చేశాం, అరసవల్లి పాదయాత్ర చేశాము, తిరుపతి వెంకన్న దేవస్థానం పాదయాత్ర చేశాం, అలసిపోయాం, పోరాడాం. కాబట్టి దేనికోసం పోరాడామంటే ఈ రాష్ట్రంలో మా బిడ్డల భవిష్యత్తుకు కూడా ఒక మంచి జరగాలని, ఒక సంక్షేమ పథకాలు ఇవ్వాలని. కాబట్టి ఈ సందర్భంగా ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సప్లాన్ నిధులు, వాటితో పాటు ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలను అమలు చేయండి, నిధులు కేటాయించండి. మీరు కార్పొరేషన్లకు నిధులు ఇస్తారో, ఎమ్మెల్యేలకే నిధులు ఇస్తారో, మంత్రులకే నిధులు ఇస్తారో, కలెక్టర్ ద్వారా ఇంప్లిమెంటేషన్ చేస్తారో, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలకు ఒక కోటా ప్రకటించి వాళ్ళకి సంబంధించిన అభివృద్ధిలో కానీ మౌలిక సదుపాయాల్లో కానీ తప్పనిసరిగా ఇవ్వాలి. మా గళాల తరపున మేము ఈ మాత్రమైనా సరే మిమ్మల్ని అడగటం మా ధర్మం, మా ధర్మం. మీరు సహృదయంతో తీసుకుంటారు, ఎందుకంటే ప్రతిపక్షం లేదు కాబట్టి, ఇక మీరే అన్ని పక్షాలు కాబట్టి తప్పనిసరిగా దిశగా అడుగులేయాలని మిత్రులు శ్రీనివాసరావు గారు, నేషనల్ నవక్రాంతి పార్టీ, రెల్లి సంక్షేమ సంఘం శిరంశెట్టి నాగేంద్ర ఎన్నోసార్లు ఈ కూటమి ప్రభుత్వ విజయానికి ఎన్నికల్లో కానీ ఉద్యమాల్లో కానీ పోరాటాల్లో కానీ ఈ పాత్రికేయ మిత్రులందరూ సాక్షిగా పోరాడిన వాళ్ళం. తప్పనిసరిగా ఆ దిశగా ఇన్ని వేల కోట్ల రూపాయల బడ్జెట్లో అత్యధిక పాలు పంచుకుంటున్న ఆంధ్రప్రదేశ్లోని ఎస్సీ ఎస్టీల కమ్యూనిటీకి తప్పనిసరిగా న్యాయం చెయ్యండి. మాకు గట్టిగా మాట్లాడే నాయకులు లేకపోవడం అనేది కూడా మాకున్న ఒక బలహీనత. ఎందుకంటే ఆ స్వరాలు వినిపించే నాయకులు లేరు. మీ దగ్గరికి రావాలన్నా మిమ్మల్ని కలవాలన్నా బహుశా ఈ కులాలకు సంబంధించిన ప్రతినిధులకి అపాయింట్మెంట్లు కూడా కొద్ది కష్టం. గతంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ఆ యొక్క గేటు దగ్గర గేటు దగ్గర కూడా రానిచ్చేవాళ్ళు కాదు. కానీ మరి ఆరు ఆరు నెలలు అయ్యింది, ఆరు నెలలు అయింది కాబట్టేసి ఇక మేము మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నాం. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీల సంక్షేమ పథకాలను అమలు చేయడంతో పాటు ఐదేళ్ల పరిపాలనా కాలంలో జరిగిన మా మీద జరిగిన దాడులు, దౌర్జన్యాల మీద ఒక విచారణ కమిటీని వెయ్యండి. ఆ చనిపోయిన బిడ్డల కుటుంబాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ భార్య ఎలా ఉంది, బిడ్డ ఎలా ఉన్నాడు, కొడుకులు ఏం చేస్తున్నారు, తండ్రులు చనిపోయారు, తల్లులు చనిపోయారు, హత్యలు చేశారు, బావిలో వేశారు, మూత్రాలు పోశారు. ఆ కుటుంబాల మీద ఒక విచారణ కమిటీ చేసి సత్వర న్యాయం చేయాలి. ఒక్క మాట చెప్తాను మిత్రులారా, డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఒంటి మీద ముప్పై రెండు గాయాలు ఉన్నాయి. ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్పిన మాట. ముప్పై రెండు గాయాలు ఒక ఎమ్మెల్సీ అనంతబాబే చేస్తాడా? ఒక్కడే చంపుతాడా? ఆయన ఒంటి నిండా కూడా ఇసుక కూరుకుపోయి ఆ రోజు కాకినాడ ఇసుక తీరంలో తల లోపల పెట్టేసి ఆయన హత్య చేశారు. కాబట్టి ఒక్క ఎమ్మెల్సీ అనంతబాబుని అరెస్ట్ చేశారు తప్ప మిగిలిన ఏ దోషిని అరెస్ట్ చేయలేదు. వాటి పరిస్థితి అలాగనే ఉంది. నాకు అప్పుడప్పుడు సుధాకర్ గారి కుటుంబ సభ్యులు కానీ, లేదా కోడికత్తి సీని సభ్యులు కానీ, లేదంటే మన డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు కానీ నాకు ఫోన్లు చేస్తూనే ఉంటుంటారు. కాబట్టి ఆ కుటుంబాలకి న్యాయం జరగాలి. నష్టపోయిన రాష్ట్రంలో ఆర్థిక నష్టమే కాదు, నేను రుషికొండ ఎంత కట్టారు, తాడేపల్లి ప్యాలెస్కి ఎంత పెట్టాడు అని కాదు, ఈ పోయిన మానాలు ప్రాణాలు కూడా న్యాయం జరిగే విధంగా ఒక విచారణ కమిటీని వేసి ఆ కుటుంబాలను కూడా ఆదుకోవాలి. ఒకటి సంక్షేమ పథకాలు అమలు జరపాలి, రెండు సప్లాన్ నిధులను అమలు జరపాలి. మా దగాపడ్డ ప్రాణాలు పోయిన కుటుంబాలకి మీరు చట్టపరమైన న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా అమరావతి బహుజన జేఏసీగా, నేషనల్ నవక్రాంతి పార్టీగా, అలాగనే రెల్లి సంక్షేమ సంఘంగా మా బహుజన కులాలందరి తరఫున కూడా సవినయంగా కోరుకుంటున్నాం. తప్పనిసరిగా పునరాలోచిస్తారని, ఈ బడ్జెట్లో నిధులు కేటాయిస్తారని కూడా ఆశిస్తున్నాం. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్, జై భీమ్.
ఒక మాట ఒక నిమిషం ఏమంటారు ఇంకా.
అన్న అన్న ఒక మాట మాట్లాడు.